వేడి నీటి కోసం హీటర్ వాడుతున్నారా? ఈ ప్రమాదాలు పొంచి ఉన్నాయి, జాగ్రత్త. మీరు వేడి నీళ్ళ కోసం water heater ఉపయోగిస్తున్నారా? మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీకు తెలుసా? లేదంటే మాత్రం ప్రమాదాన్ని కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. చలికాలం వచ్చిందంటే చాలు, సన్నీటితో ముఖం కడుక్కోవటం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి స్నానం చేయాలంటే వణికిపోతారు. అందుకే ప్రతి ఒక్కరూ వేడి నీటితో స్నానం చేయడానికి ఇష్టపడతారు. అయితే గతంలో కట్టెల పొయ్యిల మీద నీళ్లను వేడి చేసుకునేవారు. ఇప్పుడు ప్రతి ఇంట్లోకి గ్యాస్ బండ రావడంతో కట్టెల పొయ్యిలు కనిపించకుండా పోయాయి. పోనీ గ్యాస్ మీద వేడి చేద్దామంటే బండ త్వరగా ఖాళీ అయిపోతుంది. అందుకే చాలా మంది నీటిని వేడి చేసేందుకు వాటర్ హీటర్లు ఉపయోగిస్తుంటారు. ఇంట్లో గీజర్లు, సోలార్ వాటర్ హీటర్లు ఏర్పాటు చేసుకోలేని వారు ఎక్కువగా వీటిని వినియోగిస్తున్నారు. తక్కువ ధరకే అందుబాటులో ఉండటంతో వీటిని కొనుగోలు చేస్తున్నారు. వాటర్ హీటర్ను ఉపయోగించేటప్పుడు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. నిర్లక్ష్యం చేసినా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందంటున్నారు నిపుణులు. ఈ హీటర్లను వాడేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాల బారి నుంచి సురక్షితంగా ఉండొచ్చో పలు సూచనలు చేస్తున్నారు. హీటర్లను ఉపయోగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. వాటర్ హీటర్లను వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్లగ్లు సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. లేదంటే షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది. చిన్నపిల్లలు ఆడుకునే చోట హీటర్లతో నీళ్లను వేడి చేయకూడదు. ఇంట్లో ఎక్కడ పెట్టినా స్విచ్ ఆఫ్ చేసే వరకు ఓ కంట కనిపెడుతూ ఉండాలి. వాటర్ హీటర్ను బాత్రూంలో పెట్టుకోకూడదు. ఎందుకంటే అక్కడ అంతా తడితో ఉంటుంది కాబట్టి షాక్ కొట్టే ప్రమాదం ఉంది. వాటర్ హీటర్లో రాడ్లను మాన్యువల్ గా పనిచేస్తాయి. వీటిలో ఆటో స్విచ్ ఆఫ్ ఆప్షన్ ఉండదు కాబట్టి వీటిని ఆన్ చేసిన కొంత సమయం తర్వాత ఆఫ్ చేయాలి. బకెట్లో నీరు వేడెక్కిందో లేదో తెలుసుకోవాలని నీటిలో వేలు పెట్టొద్దు. దీనివల్ల షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది. వాటర్ స్విచ్ ఆఫ్ చేసి కూడా వేడి నీటిలో టెస్ట్ చేయకూడదు. పూర్తిగా ఆన్ ప్లగ్ చేసిన తర్వాత చేత్తో వేడిని చెక్ చేసుకోవాలి. అదేవిధంగా స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత పది సెకండ్ల తర్వాత హీటర్ రాడ్ను నీటి నుంచి తీయటం మంచిది. ఇనుము ద్వారా కరెంటు ప్రవహిస్తుంది కాబట్టి వాటర్ హీటర్లను మెటల్ బకెట్లో పెట్టవద్దు. నీటిని వేడి చేసుకోవడానికి ప్లాస్టిక్ బకెట్ను ఉపయోగించడం మంచిది. మార్కెట్లో తక్కువ ధరకు దొరికే వాటర్ హీటర్లను కొనుగోలు చేయవద్దు. వీటిలో అంతగా నాణ్యత ఉండదు. అందువల్ల షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది. వాటర్ హీటర్ని ఉపయోగించేటప్పుడు తడి చేతులతో, తడి బట్టలతో పట్టుకోకూడదు. ఇలా చేయటం వల్ల షాక్ తగిలే ప్రమాదం ఉంటుంది.
వాటర్ హీటర్ను రెగ్యులర్గా సర్వీస్ చేయించాలి. దీనివల్ల ఏమైనా సమస్యలు ఉంటే ముందే గుర్తించి పరిష్కరించుకోవచ్చు. చాలా కాలంగా ఉపయోగించే పాత వాటర్ హీటర్తో ప్రమాదం పొంచి ఉంటుంది. ప్రమాదాలు ఎలా నివారించాలో మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మరి మీరు కూడా మీ కుటుంబంలో వేడి నీటిని కరెంటు ద్వారా వేడి చేసేటప్పుడు మరి తగు జాగ్రత్తలు తీసుకోండి. పిల్లలకు దూరంగా ఉంచండి. బాత్రూంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వాటర్ హీటర్ను వాడవద్దు. ఇది నేటి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.